వాళ్ళు చక్కగా ఇంటర్మీడియట్ చదువుకొని కొంత ఇంగ్లీష్ నేర్చుకొని మంచి పర్సనాలిటీ పెంచుకుంటే పోలీసులో కానీ ఆర్మీలో కానీ నావీలో కానీ ఎయిర్ ఫోర్స్లో వాడి ఉండాలి అట్లా ఉంటేనే అది తక్కువ ఏజ్లోనే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల లోపల ఎటువంటి కష్టం లేకుండా మంచి ఉద్యోగం సంపాదించుకొని పేరెంట్స్ని కాపాడుకునే స్థితిలోకి రాగలుగుతారు అది మర్చిపోయి డబ్బులు ఉంటే గంజాయి ఏదోతాను ఇంకేదో దాగుతానుంటే ఇట్లాంటి వాళ్ళను ఎక్స్పైర్ చేసి గంజాయి ఇప్పించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకునే ఫీమాస్ చాలామంది అన్ని చోట్ల తయారవుతున్నారు ప్రజలు ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు మనం చెప్పిన మాటలు ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి తనకి కూడా తెలవాలి సాయంత్రం వాళ్ళు దాటితే వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ఎవరితోటి ఉన్నారు ఏం చదువుతున్నాడు ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకుంటుండాలి ఇది తల్లిదండ్రులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క విజ్ఞప్తి తర్వాత ఈరోజు కార్తీక్ అనే వ్యక్తి రంగనాథ్ పౌర్లో లింగాపూర్లో అక్రమంగా గంజాయి పట్టుకొని తాగుతూ కొంత తన పరుషలో ఉంచుకొని పోలీసులకు పట్టుబడ్డాడు అతని విచారణలో అతనికి మరికొంతమంది ఈ గంజా సరఫరా చేస్తున్నట్టు తెలిసింది అతనిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి రోస్ కోర్టు పంపడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా గమనించి ఈ గంజాయికి దూరంగా ఉండాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా యొక్క విజ్ఞప్తి అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.